నిన్నటి రోజున టీవీ5 సీఈఓ మూర్తి సాయంత్రం ఒక డిబేట్ నిర్వహించి ఆ డిబేట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక వ్యక్తులందరూ కూడా లిక్కర్ కేసులు అరెస్ట్ అవుతున్నారు. ఇప్పటికే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు, మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు, ఇంకా చాలామంది పేర్లు చెప్పడం జరిగింది. కానీ ఇప్పటివరకు అరెస్ట్ అయినటువంటి వాళ్ళు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఈ యొక్క మిథున్ రెడ్డి తప్పక మిగతా వాళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో సంబంధం ఉన్న వ్యక్తులేం కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకులుగా కానీ లేదా క్రియాశీలక కార్యకర్తలకు కూడా లేరు. సరే, ఇంకా మూర్తి గారు మాట్లాడుతూ భవిష్యత్తులో అతి త్వరలోనే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. అలా అరెస్ట్ అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎవరు నడుపుతారు అనే విధంగా ఆ డిబేట్లో చర్చ పెట్టడం జరిగింది. ఈ మూర్తి గారు ఈ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది అతి త్వరలో అనే మాట ఎందుకన్నాడంటే, నిన్నటి రోజునే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి state regional coordinator Sajjala Ramakrishna Reddy గారు ఒక 2-3 ఛానళ్ళకు ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఆ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కక్షపూరితంగా మా పార్టీకి సంబంధించిన నాయకుల మీద కేసులు పెడుతున్నారు. దానిలో భాగంగానే చివరకు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా జైల్లో పెట్టే అవకాశం ఉన్నా కూడా దానికి పెద్ద ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. తాత్కాలికంగా ఒక 3 నెలలు, 4 నెలలు, 6 నెలలు ఉన్నా అప్పటి వరకు పార్టీ కార్యక్రమాలన్నింటినీ ఎలా నడపాల్సింది ముందే మేము ఒక నిర్ణయానికి వచ్చాము అనేటువంటి మాట అనడం జరిగింది. దాన్ని ఆధారంగా తీసుకొని ఈ మూర్తి గారు ఈ డిబేట్ పెట్టడమే కాకుండా ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని అంతా అయిపోయింది అని రకరకాలుగా మాట్లాడుతూ ఎక్కడి నుంచి తెచ్చిండు ఈ మొత్తం ఈ అంశాన్ని? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీతో విభేదించి ఓదార్పు యాత్ర సందర్భంగా కాంగ్రెస్ అధిష్టానాన్ని ధిక్కరిస్తే అప్పుడు సోనియా గాంధీ కాంగ్రెస్ ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారిని కేసులలో ఇరికించి అరెస్టు చేస్తే అప్పుడు సోనియా గాంధీ చేసినటువంటి అరెస్టులు రాజకీయ కక్షతో కూడినటువంటి అరెస్టులుగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ భావించి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మీద సానుభూతి వచ్చింది కాబట్టి అప్పుడు పార్టీ నిలబడింది అంటూనే ఆ రోజు పార్టీ నిలబెట్టడానికి జగన్ సోదరి షర్మిల ఉన్నారు. ఆమె పాదయాత్ర చేయడం వల్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పుడు నిలబడింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి అమ్మటి కాంగ్రెస్ నుంచి వచ్చినటువంటి 18 మంది ఎమ్మెల్యేలలో 16 మంది గెలిచిండ్రు. అలా గెలవడానికి కూడా కారణము సానుభూతి ఒకటి, షర్మిల అదేవిధంగా విజయమ్మ గారు బయట ఉండి పాదయాత్ర వివిధ సభల్లో పాల్గొనడం వల్ల ఆ రోజు ఆ విజయం లభించింది. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు అంటూనే గతంలో రాజశేఖర రెడ్డి గారి మీద ఒక సానుభూతి, ఒక లెగసీ, ఒక అభిమానము, ఏదో ఇంకా రకరకాలుగా చెప్తున్నాడు మూర్తి, అవన్నీ ఉన్నాయి. కానీ రోజులు గడిచి చాలా రోజులైంది. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి మీద ప్రజలకు అలాంటి అభిప్రాయం ఏమీ లేదు అని మూర్తి గారు అంటున్నారు. ఏం మాట మూర్తి, ఇది నిజమా? ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఈ ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ తెలుగు ప్రజలు, తెలుగు గడ్డలో ఈ తెలుగు రాష్ట్రాలు ఉన్నంత వరకు రాజశేఖర రెడ్డి గారిని మర్చిపోయే అవకాశం ఉంది. ఎంత మూర్ఖపు మాటలు మాట్లాడతావు మూర్ఖపు మూర్తి, నీ నోటికి ఏదొచ్చేది మాట్లాడతావా? ఇంకా మూర్తి గారు, జగన్మోహన్ రెడ్డి గారు 2019లో గెలిచిన గెలుపును గెలుపుగా కాకుండా ఒక సానుభూతి పరంగా గెలిచినాడు విధంగా మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, రాజశేఖర రెడ్డి గారి పాలన అప్పుడు చూసిండ్రు, ఆయన కొడుకునిగా నేను అధికారంలోకి వచ్చే రాజన్న రాజ్యం తెచ్చానంటే ఆ 2019లో సానుభూతితో రాజశేఖర రెడ్డి గారిని ఆలోచించి ఓట్లు వేసినారు. అంతేగాని ఆ గెలవడంలో జగన్మోహన్ రెడ్డి యొక్క కష్టం కానీ, జగన్మోహన్ రెడ్డి యొక్క పాత్ర కానీ, జగన్మోహన్ రెడ్డి యొక్క క్రెడిట్ కానీ ఏమీ లేదు అన్నట్లు మాట్లాడుతున్నాడు. ఇది కూడా ఎంత మూర్ఖత్వం నీకు మూర్తి. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు అన్నట్టే ఇటువైపు చంద్రబాబు నాయుడు, అటువైపు కాంగ్రెస్ ఆదిలోనే తొక్కేయాలి, రాజకీయంగా రాకూడదనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారిని అక్రమ కేసులో జైల్లో పెట్టినప్పటికీ తర్వాత జరిగినటువంటి 2014 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి సీఎం కాలేదే, ఆ రోజు సానుభూతి రాలేదే, ఆ రోజు ఆ మాట మీరు అనలేదే. మరి 2014లో జగన్మోహన్ రెడ్డికి కేవలం 67 సీట్లు మాత్రమే వచ్చినాయి. మరి ఆ రోజు గెలవాలి కదా మీరు అన్నట్టు సానుభూతి అంటే లేదు కదా. వాస్తవంగా రాజకీయాలు చాలామంది అంటుంటారు, సరే ఒకటి రెండు చోట్ల ఎక్కడన్నా అది వర్కౌట్ అయినా సానుభూతి అనేది ఉండదు. ఎప్పటికైనా చేసిన మంచి ఏం చేయబోతాడు ఆ నాయకుడి మీద నమ్మకము విధి విధానాలపై ఆధారపడి ఉంటుందో తప్పక విజయమైన అపజయమైన సానుభూతి అనేది ఎక్కువ రోజులు ఉండదు. సానుభూతి కాదు, ఒక వ్యక్తి మీద ప్రేమ ఉంటుంది. అది ఆ విధంగా మూర్తి గారు మాట్లాడుతూ ఈ గెలుపు గురించి, అంటే 2019లో గెలిచిన గెలుపు ఒక గెలుపు కాదు, ఒక అవకాశం ఏమంటే ఇచ్చినారు, ఆ అవకాశాన్ని పోగొట్టుకున్నాడు, ఆయన పరిపాలన బాగలేదు 2019 నుంచి 2024 వరకు, అందుకే నిన్న 11 సీట్లు వచ్చినాయి అంటాడు. ఇది కూడా ఎంత మూర్ఖత్వం మూర్తి. 2019 నుంచి 2024 మధ్యలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగలేదంటే 2024 ఎలక్షన్స్కి ముందు ఒక్కరు ఒంటరిగా వచ్చే గెలవలేమని ఒకప్పుడు ఒకరిని ఒకరు విమర్శించుకున్నారు, ఒకరి కుటుంబాన్ని ఒకరు తిట్టుకున్నోళ్ళు, ఒకరి స్థాయిని ఒకరు తగ్గించుకున్నోళ్ళు ముగ్గురు మాట్లాడుకొని కూటమిగా వచ్చి జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నటువంటి ప్రతి పథకాన్ని మేము ఇస్తాం, ఎక్కడే కానీ ఆపము, జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న దానికంటే ఎక్కువగా ఇస్తాం, జగన్మోహన్ రెడ్డి కొందరికి ఇస్తే మేము అందరికి ఇస్తాం అనేటువంటి హామీని ఇచ్చి ప్రజలకు మీరు ఎన్నికలకు ముందుకు పోతే ప్రజలు సరే చూద్దాం, మనకు ఎక్కువ లాభం వస్తుంది, మనకు ఎక్కువగా సంక్షేమం అందుతుంది, మనకు ఎక్కువ అభివృద్ధి జరుగుతుందనే ఉద్దేశంతో మిమ్మల్ని నమ్మి, అంటే అదే కూటమిని నమ్మి ఓట్లేసి అధికారంలోకి వస్తే అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు ప్రజల మద్దతు ఉన్నట్టే కదా మూర్తి. ఈరోజు పథకాల పేర్లు మార్చిండొచ్చు. ఈరోజు మీరు ఏదైతే అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి దాన్ని మీరు తల్లికి వందనంగా మార్చుండొచ్చు, లేదు జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసాను మీరు అన్నదాత సుఖీభవగా మార్చబోవచ్చు. ఇలా కొంత పేరు అటు ఇటు మార్చినా కూడా ప్రాథమికంగా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కొన్ని పథకాలు తీసేసే ధైర్యం మీకు లేదు కదా. అంటే అక్కడ ఉద్దేశం ఏంది? అక్కడ మనకు తెలుస్తున్నది ఏంది? జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుందనే కదా. సరే, ఎన్నికల నాటికి ఏం జరిగింది? కేంద్ర ప్రభుత్వం ఒకటి తోడు కావడము, కేంద్ర ప్రభుత్వం కొంత దుర్వినియోగానికి పాల్పడింది అనేటువంటి వార్తలు ఈ మధ్యకాలంలో బలంగా రావడము, ఆ విధంగా నా వ్యవస్థ పనిచేయడము, తర్వాత జరిగినటువంటి అనేక లోపాలను ఎలక్షన్ కమిషన్ ఎక్కడే కానీ ఆధారాలను ఈ విధంగా వాళ్ళకు నివృత్తి చేసే విధంగా ఎక్కడైనా క్లారిటీ ఇవ్వకపోవడము, ముగ్గురు కలవడము, రకరకాల కారణాలతో గెలిచిండ్రు. అయినా జగన్మోహన్ రెడ్డి గారికి 40% ఓట్లు వచ్చినాయి, 11 సీట్లు వచ్చినాయి. ఇప్పుడు మళ్ళా కొత్తగా ఎవరు చెప్పిండ్రు అసలు ఈ మూర్తికి? కానీ కొంతమంది ఈ మధ్యకాలంలో చూస్తున్న ఒకటిద్దరు యూట్యూబ్ ఛానల్లో ఉండేటువంటి వ్యక్తులు కూడా ఈ చర్చ ప్రస్తావన చేస్తుండ్రు. ప్రస్తుతం వీళ్ళందరూ అరెస్ట్ కాబోతున్నారు, రేపు జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యే టయానికి ఉన్నటువంటి 11 మంది ఎమ్మెల్యే చేత రాజీనామా చేయించి బై ఎలక్షన్స్కి పోవాలి. అప్పుడు ఆ బై ఎలక్షన్స్ మొత్తం అన్ని సీట్లు గెలిస్తే చూడండి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా ప్రజల్లో అభిమానం ఉంది అని నిరూపించుకోవడం కోసం ఒక ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఎమ్మెల్యేలు చాలామంది దానికి ఒప్పుకోవట్లేదు అనేటువంటి ఒక దాన్ని చర్చకు తెచ్చుండ్రు. ఎవరు చెప్పింది ఇది? పార్టీ పరంగా జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఎక్కడన్నా ఈ మాట అన్నారా? కేవలం మీకై మీరు కల్పితాలు కల్పించుకొని ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక గందరగోళం జరగబోతుందని అనేటువంటి దాన్ని చర్చల్లో ప్రజల్లో ఉంచాలనే ఉద్దేశంతో దుర్బుద్ధితో మీరు ఆడుతున్నటువంటి ఒక నాటకం, ఒక డ్రామాలను మీ యొక్క చర్చా వేదికల ద్వారా ప్రజల్లో, ప్రజల మనసుల్లో విషాలు నింపాలనేటువంటి ఒక ప్రయత్నమే ఇదంతా క్లియర్గా అర్థమైపోద్ది. ఇంకా మూర్తి గారు ఏమంటున్నారు? ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019లో గెలవడానికి కారణము వివేకానందరెడ్డి మర్డర్ కావడం వల్లే గెలిచినాడు అంటున్నారు. అసలు ఇది నాకు అర్థం కావట్లేదు. మనం కూడా రాజకీయాలు చాలా రోజుల నుంచి గమనిస్తున్నాం. వివేకానందరెడ్డి మర్డర్కు జగన్మోహన్ రెడ్డి గారు గెలవడానికి ఏమన్నా సంబంధం ఉందే? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అసలు ఒక రకంగా చెప్పాలంటే వివేకానంద రెడ్డికి ఏం సంబంధం? పార్టీ ఏమన్నా వ్యవస్థాపక అధ్యక్షుడా, పార్టీ పెట్టినోడా? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినప్పుడు కూడా విభేదించి కాంగ్రెస్లో కొనసాగిన వ్యక్తి. సరే, వ్యక్తిగతంగా మంచివాడు కావచ్చు. తర్వాత కుటుంబ సభ్యులందరూ అంగీకారంతో సరే విడివిడిగా ఉండడం మంచిది కాదని ఆయన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. అంతే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక సభ్యుడే తప్పక పార్టీ అయింది కాదు. పోనీ ఆయన ఏమన్నా ఒక రాష్ట్ర నాయకుడా?
అంటే ఆ పులివెందులో లేదు కడపలో కొన్ని చోట్ల పరిచయాలు ఉన్నాయి కాబట్టి అంతో ఇంతో వివేకానంద రెడ్డి సార్ అనేటువంటి ఒక మంచి పేరు ఉంది. అంతకు మినహాయించితే ఒక ఎన్నికలో గెలవడానికి కానీ ఒక ఎన్నికలో ఓడిపోవడానికి కానీ వివేకానంద రెడ్డి పాత్ర ఉందే. ఇది ఎంత మూర్ఖత్వం! తెలుగుదేశం వాళ్ళు కానీ తెలుగుదేశానికి సంబంధించినటువంటి మీడియాలో కానీ కొంతమంది మహామేధావులు కానీ పదే పదే ప్రస్తావన చేస్తుంటారు, వాస్తవాన్ని వక్రీకరిస్తూ. 2019లో జగన్మోహన్ రెడ్డి గెలిచిన గెలుపును సానుభూతిగాను, అది ఎట్లా రాజశేఖర రెడ్డి గారి మీద సానుభూతి ఒకవైపు, రాజశేఖర రెడ్డి బిడ్డ రాజన్న రాజ్యాన్ని తెచ్చాలన్న ఉద్దేశంతో ఒకసారి అవకాశం ఇద్దామనేటువంటి సానుభూతితో ఓట్లు వేసినంట. వివేకానంద రెడ్డి మర్డర్ జరగకపోతే గెలిచేవాడు కాదంట. ఈ విధంగా మీ నోటికి ఏది వచ్చేది మాట్లాడుతున్నారు. షర్మిల పాదయాత్ర చేసి పార్టీ నిలబెట్టిందే. ఒకవేళ అదే నిజమైంటే పక్క రాష్ట్రంలో పోయింది, ఆడబిడ్డ అన్నది, పాదయాత్ర అంటే పాదాలతో నడిచే యాత్ర అన్నది, కడుపు తిప్పాలన్నది, అది అన్నది ఎదన్నది, చివరకు పోటీ చేయకుండా పార్టీని ఆ కాంగ్రెస్ విలీనం చేసింది. తర్వాత ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ పిసిసి అధ్యక్షురాలు ఉంది. ఏం చేస్తుంది? బయటకు వచ్చి కనీసం పట్టుమని 10 మంది అని ఎమ్మటుంటున్నారా? ఆ విధానాలు ఏంది? కేవలం కుటుంబం మీద వ్యక్తిగతంగా రాజకీయాన్ని కుటుంబాన్ని రెండింటి కలిపి అలా మాట్లాడితేనే ఆమెకు అంతో ఇంతో మీడియాలో స్పేస్ ఉంటుందనే ఉద్దేశంతోనే ఆమె డైరెక్ట్గా అన్నారు, నేను జగన్మోహన్ రెడ్డినో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శించకపోతే మీడియాలలో రాసేటువంటి అవకాశం లేదు అని ఆమె కూడా 2-3 సార్లు వాపోయింది. అది నిజమైతే ఏదో షర్మిల నిలబెట్టిందను, వివేకానంద రెడ్డి మర్డర్ వల్ల గెలిచినాడును అంటే ఇలా ఉద్దేశం ఏంది? జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఎన్నికల్లో ప్రజల ఆమోదంతో గెలవలేదు. కేవలం అప్పుడు జగన్మోహన్ రెడ్డి నుండి వచ్చినటువంటి ఆ 18 మందిలో గెలిచిన 16 మంది కూడా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి మీద సానుభూతితో గెలిచినటువంటి వ్యక్తులుగా అభివర్ణించిన ఒకవైపు అయితే, 2019లో కూడా ఈ యొక్క వివేకానంద రెడ్డి యొక్క విషయం కనుక జరగకపోయిందంటే గెలిచేవాళ్ళు కాదు అనేటువంటి ఉద్దేశం చెప్పడానికి, ఇలాంటి వ్యక్తికి మళ్ళీ మీరు ఎందుకు అవకాశం ఇస్తారని రేపు రాబోయే ఎన్నికల నాటికి ఒక మొత్తం రంగాన్ని సిద్ధం చేసుకొని ఆ విధంగా ఎన్నికలకు పోవాలనే ఒక ప్రయత్నమే ఈ కుటిల రాజకీయాలని క్లియర్గా అర్థమవుతుంది. ఈరోజు మూర్తి అంటున్నాడు, ఓడిపోయిన తర్వాత కూడా ఇలా బుద్ధి రాలేదు, రఫా రఫా అంటున్నారు, ఇలాంటి వాళ్ళకు ఎట్లా ఓట్లు వేస్తారు, కార్యకర్తలకు ఎవరైనా అలాంటి మాటలు చెప్తారా అన్నారు. కరెక్టే, తప్పే అనుకుందాం. ఇదే లోకేష్ బాబు గారు యువగళ పాదయాత్ర అప్పుడు చాలా మాటలు అన్నాడు. అవి రాష్ట్రం మొత్తం విన్నది, మళ్ళా మనం పదే పదే రిపీట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. వినడమే కాకుండా ఎవరైతే కార్యకర్తలు ఎక్కువ కేసులు పెట్టించుకొని నా దగ్గరకు వచ్చారో వాళ్ళకు మన ప్రభుత్వం వచ్చే నామినేటెడ్ పదవులు ఇస్తానన్నాడే, అంటే అక్కడ రెచ్చగొట్టినట్టు కాదా? అదేంది మూర్తి, మూర్తే కాదు, చాలామంది కూడా సమాధానం చెప్పాలి దానికి. ఈరోజు ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఆ సినిమా డైలాగ్ ఒకదాన్ని కోట్ చేసి రిపీట్ చేస్తే తప్పు అన్నటువంటి వ్యక్తులు ఈరోజు గతంలో కానీ ఇప్పుడు కానీ రీసెంట్గా ఒక సినిమాకు సంబంధించినటువంటి ఫంక్షన్లో ఒక వ్యక్తి అన్నటువంటి మాటలు కానీ, మంత్రులు అన్నటువంటి మాటలు కానీ ఇవన్నీ ఏంటివి? రెచ్చగొట్టేటివి కదా. అంటే ఏరే వాళ్ళు ఏం మాట్లాడినా అది తప్పు, మన వాళ్ళు ఏమైనా మాట్లాడచ్చు, ఏమైనా చేయొచ్చు. ఇంకా మూర్తి ఏమంటాడు, జగన్మోహన్ రెడ్డిని ఇప్పుడు అరెస్ట్ చేస్తే సానుభూతి రాదు, సానుభూతి అంతా పోయింది. ఆ రోజు సోనియా గాంధీ అరెస్ట్ చేసినప్పుడు సానుభూతి వచ్చింది, ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కానీ అరెస్ట్ చేస్తే సానుభూతి రాదు అంటున్నాడు. అదేందో మరి, ఒకరు అరెస్ట్ చేసి సానుభూతి రావడం ఏంది, ఇంకొకరు అరెస్ట్ చేసి సానుభూతి రాకపోవడం ఏంది అంటూనే 2024 ఎలక్షన్స్కి ముందు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు బ్రహ్మాండమైన సానుభూతి వచ్చింది, అసలు గెలవడానికి అదే దోహదపడింది అంటాడు. మరి అదేంది, ఒక సంబంధించి ఒక రాజకీయ నాయకుడు ఒక కేసులో అరెస్ట్ అయితే సానుభూతి వచ్చినప్పుడు ఇంకొక వైపు కానీ ఇంకొక పార్టీ కానీ ఇంకొక వ్యక్తికి కానీ ఎందుకు రాదనుకుంటున్నారు? సరే, సానుభూతి అనేది ఉండదు వాస్తవంగా చెప్పాలంటే, అదే ఎల్లకాలం నిలబడేది కాదు. కాకపోతే అదేంటంటే చంద్రబాబు నాయుడు చేసే సానుభూతి రావడం ఏంది, జగన్మోహన్ రెడ్డిని ఒకవేళ అరెస్ట్ చేసే సానుభూతి రాకపోవడం ఏంది? అందుకే కదా మూర్ఖపు మూర్తి అనేది. ఎంత నీచానికి దిగజారిండ్రు. జనరల్గా ప్రస్తుతానికి వర్తమానంగా జరుగుతున్న ఏదైనా అంశాలపైన లోటుపాట్ల మీద డిబేట్ పెట్టి మాట్లాడితే దానికి ఏమైనా అర్థం పర్థం ఉంటుంది. మీకై మీరు ఊహించుకొని అంటూగా ఏమంటాడంటే మూర్తి, ఈ లిక్కర్ కేసుకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంత ప్రమాదం ఉందంటే ప్రస్తుతానికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పోయిండు, మిథున్ రెడ్డి పోయిండు, ఇంకా రేపో మాపో చాలామంది ఉన్నారు అంటూనే వివిధ కేసుల్లో కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అయ్యిండు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద కేసులు ఉన్నాయి, ఆయన కూడా త్వరలో అరెస్ట్ కాబోతాడు. వల్లభనేని వంశీ ఆల్రెడీ అరెస్ట్ అయ్యి బయటకు వచ్చిండు, కొడాలి నాని ఆల్రెడీ అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, పేర్ని నాని మీద కేసులు ఉన్నాయి. అంటే టోటల్గా ఈ యొక్క మూర్తి చెప్పేదాని ప్రకారం రాష్ట్రంలో అందరి మీద కేసులు ఉన్నాయి అనేటువంటి విషయాన్ని ఒప్పుకుంటున్నాడు. వాస్తవమే, ఈ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక రకమైన నాయకులు అందరి మీద కూడా కేసులు పెట్టింది. కారణం రెడ్ బుక్ రాజ్యాంగం, ఆ విధంగా పరిపాలన జరుగుతుంది, ఆ విధంగా వ్యవహరిస్తున్నారని క్లియర్గా మనకు అర్థం అవుతుంది. ఒకవేళ గతంలో ఇలానే కానీ జగన్మోహన్ రెడ్డి ఆలోచించింటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఈరోజు ఏ ఒక్కరైనా తెలుగుదేశం వాళ్ళు మిగిలి ఉండేవాళ్ళ? ఆ రోజు ఆలోచించలేదే అంటూనే ఇవన్నీ చెప్తూనే ఇంత ప్రమాదకరమైన స్థితిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఈ పార్టీని ముందుకు నడిపే నాయకుడు కానీ నాదుడు కానీ ఎవరున్నారు అంటున్నాడు. అంటే మూర్తి కానీ తెలుగుదేశం కానీ ఎల్లో మీడియా కానీ ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడైనా ఇబ్బందులు జరిగితే ఆ ఇబ్బందులను ఇలా చూపించి ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది అని చెప్పడం కొత్త ఏం కాదు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్లోంచి బయటకు వచ్చిన తర్వాత పార్టీ పెట్టినప్పుడే, జైలు పోయిన తర్వాతనే ఈ రాష్ట్రంలో స్వయం ప్రకటన మేధావి యనమల రామకృష్ణుడు గారు ఒక మాట అన్నాడు. అధినాయకుడు జైల్లో ఉంటే బయట ఎవరు నిలబడరు, ఆ పార్టీ నిలబడదు అన్నాడు. తర్వాత 2000 ఆ రోజు జరిగినటువంటి బై ఎలక్షన్స్లో గెలిస్తే సానుభూతి అన్నారు. తర్వాత 2014లో 67 సీట్లు గెలిస్తే ఆ రోజు ఏమన్నారు? ఏదైనా ఒక ప్రాంతీయ పార్టీ పెట్టిన వెంటనే అధికారంలోకి రావాలి, తర్వాత లేకపోతే ఇంకా వచ్చే అవకాశం లేదన్నారు. 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఒకే ఒక ఛాన్స్ ఇచ్చినారు అంటున్నారు. ఇలా మీకు ఎలా అనుకూలంగా ఉంటే అలా మార్చుకోవడం మాట్లాడుతూ వస్తున్నారు. ఎంత నీచాది నీచంగా రాజకీయాలు మాట్లాడుతున్నారంటే, వాస్తవాలు చెప్పండి, జరిగింది చెప్పండి అంటూనే ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నడిపేవాళ్ళు లేరు, ఇంకా మరి వాళ్ళే ఆలోచించుకోవాలి ఈ పార్టీ ఉండాలనో ఉండకూడదు అంటున్నాడు. అంటే ఈరోజు ఏదో జగన్మోహన్ రెడ్డి తాత్కాలికంగా మీరు అనుకున్నట్టు ఇబ్బంది పెట్టాలనో కొన్ని రోజుల పాటు ఆ విధంగా వచ్చే పరిస్థితులు వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడదా? నిలబట్టే వాళ్ళు లేరా? ఎందుకు లేరు? భారతమ్మ గారు ఉన్నారు కదా, ఎందుకు భారతమ్మ గారు నిలబెట్టలేరని మీరు అనుకుంటున్నారు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి వైఎస్ కుటుంబానికి సంబంధించి ఎన్నో వ్యాపార బాధ్యతలను సక్సెస్ఫుల్గా నడుపుతున్నారు. అలాంటి వ్యక్తి ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పుడు తన భర్తగా ఈ రాష్ట్ర ప్రజలకు అండగా ఉండాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నడిపేటువంటి శక్తి ఆమెకు లేదనుకుంటున్నారా? కానీ అదే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఆ కాలంలోనే ఇంకా ఒక వార్త కూడా వచ్చింది, లోకేష్ కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది అనేటువంటిది ఆ కాలంలో మనం విన్నాం ఎన్నికలకు ముందు. అదే మూర్తి ఇదే TV5లో ఏమన్నాడు? చంద్రబాబు నాయుడును మీరు లోకేష్ను అరెస్ట్ చేసి ఇటువైపు మా వీర మహిళలు ఉన్నారు, అన్న ఎన్టీఆర్ కూతురు భువనేశ్వరమ్మ గారు ఉన్నారు, ఆయన మనవరాలు బ్రాహ్మణి గారు ఉన్నారు అన్నారే. అంటే అటువైపు ఆడోళ్ళు నడపంగా ఇటువైపు ఉండేటువంటి ఆడోళ్ళు నడపలేరా? ఎందుకు ఈ పనికిమాలిన చెత్త? మాట్లాడితే సక్రమంగా మాట్లాడాలి కదా. నీ ఇష్టం వచ్చిన నోటికి మాట్లాడడం. వాస్తవంగా ఈ వీడియో చేయకూడదు అనుకున్నాం, కాకపోతే ఏమవుతుందంటే ఒకసారి చూసి తట్టుకోలేక అరే ఎందుకురా వీళ్ళు ఇంత దిగజారి డిబేట్ పెడతారు, వాస్తవానికి ఏమన్నా కొంచెమన్నా దగ్గరగా ఉండాలి కదా. మొత్తం ఈ రాజకీయ పరిణామాలు, ఈ రాజకీయ ప్రస్థానం చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఒక పార్టీలోంచి ఒకడో ఇద్దరు బయటకు పోయినంత మాత్రాన, లేదు పార్టీ ఓడిపోయినంత మాత్రాన తను ఎంత బలంగా నిలబడతాడో మనం చూసిన చరిత్ర చెప్పింది, గతం గురించి బాగా తెలుసు అందరికీ. కానీ తెలిసిన పదే పదే ఏదో ఒక ప్రయత్నం చేద్దాం, ఏదో ఒక బురద చల్లుదాం అంటూనే విజయసాయి రెడ్డి లాంటి మేధావి కూడా లేడు పార్టీ నిలబెట్టడానికంట.
విజయసాయిరెడ్డి ఎప్పుడు వచ్చిండు పార్టీలోకి? 2014 తర్వాతనే కదా పార్టీలోకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయింది ఎప్పుడు? 2014 కంటే ముందే కదా. మరి అప్పుడు ఆ పార్టీ నిలబడలేదా? వాస్తవంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏంది? ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడినా గెలిచినా ఇంత బలంగా ఉండడానికి కారణము దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు 30 సంవత్సరాల పాటు ఆయన ప్రతి ప్రాంతంలో, ఒక రకంగా చెప్పాలంటే ప్రతి మారుమూల గ్రామ ప్రాంతాల్లో కూడా ఆయనకంటూ ఒక సొంత వర్గం ఉంది. ఆయన మీద ఆ విధంగా అభిమానం సంపాదించుకున్నాడు. ఆ వర్గం అలానే కొనసాగుతుంది. మీరు చెప్పినట్టు తాత్కాలికంగా జిల్లాలలో అక్కడక్కడ ముఖ్యమైనటువంటి నాయకులు అరెస్ట్ అయినంత మాత్రాన పార్టీకి వచ్చే నష్టం ఏమీ లేదు. ఆ విషయం మీకు కూడా తెలుసు. ఇదే కొత్త కాదు మీరు ఈ విధంగా బురద చల్లడం. ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019లో ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు దాదాపు 23 మంది ఎమ్మెల్యేలను తీసుకొని వాళ్ళలో కొంతమంది చేత మంత్రి పదవులు ఇచ్చి ప్రమాణ స్వీకారం చేయించి అయిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇంకెవడు ఒకడు కూడా నిలబడ్డ రేపు ఎన్నికల టయానికి జగన్మోహన్ రెడ్డిని పులివెందుల్లో కూడా ఓడిస్తామనేటువంటి కారు కూతలు కూసిండ్రు. ఏమైంది? ఏమైంది చెప్పండి? 2019కి వచ్చాక ఏమైంది? ఒంటరిగా ఒక్కడే 151 సీట్లతో తన జెండా అజెండాతో అధికారంలోకి రాలేదా ప్రజల ఆశీస్సులతో? పోనీ మీరు మోస్తున్నటువంటి, మీరు గొప్పగా చెబుతున్నటువంటి వ్యక్తులు, పార్టీలు వాటి పరిస్థితి ఏంది? ఒంటరిగా వచ్చే ధైర్యం లేదు, ఒక్కడు రాజకీయాలు చేయలేరు, గెలిచిన తర్వాత కూడా ఒంటరిగా నిర్ణయాలు తీసుకునేటువంటి శక్తి లేదు, ఒకరి మీద ఒకరు ఆధారపడాలి, కలిసికట్టుగా ప్రజలు మోసం చేయాలి. లిక్కర్ కేసు లిక్కర్ కేసు అని ఆయన వాగుతుండే మూర్తి, ఏం జరుగుతుంది ఈరోజు రాష్ట్రంలో? నూతన మద్యం పాలసీ అని తెచ్చి షాపుల సంఖ్య పెంచడమే కాకుండా ఊరూర బెల్ట్ షాపులు పెడితే ఆ బెల్ట్ షాపులు అమ్ముతున్నటువంటి మద్యం మద్యం కాదు, కల్తీ మద్యం అని ఈ మధ్య 2 రోజుల క్రితం నుంచి మనకు అన్ని మీడియాలో వచ్చింది. పక్క రాష్ట్రంలో తయారైనటువంటి కల్తీ మద్యం మన ఆంధ్రప్రదేశ్లో కలుపుతున్నారని. అదేవిధంగా ఈ బెల్ట్ షాపులు అమ్ముతున్నటువంటి ఒక్కొక్క బాటిల్ మీద 30-40 రూపాయలు ఎక్కువ అమ్ముతున్నారే, అదంతా ఎవరి దగ్గర పోతుంది? రేపు అధికారం కోల్పోయినే తెలుస్తుంది ఇది స్కీమా స్కామా అన్నది. అధికారం ఉంది కదా, మన ఇష్టం వచ్చినట్టు మనం మాట్లాడదాం, మన ఇష్టం వచ్చినట్టు మనం కేసులు పెడదామంటే అది తాత్కాలికం. అది ఏ పార్టీ అయినా ఏ రాజకీయ నాయకులకైనా. ఇప్పటికైనా మారండి. పోనీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలహీనపడే ఇంకా మీకే మంచిది కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలహీనపడితే మీరు కోరుకున్న నాయకులు, మీరు అనుకున్నటువంటి పార్టీ ఎక్కువ రోజులు అధికారంలో ఉంటుంది కదా, మీకు వచ్చిన ఇబ్బంది ఏముంది? ఇబ్బంది ఏముందంటే తెలుసు, మీ మనసుకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి ఎంత క్లిష్ట పరిస్థితుల్లో పోతున్నాడంటే అంత వేగంగా బయటికి ముందుకు వచ్చాడనేటువంటి విషయం మీకు బాగా తెలుసు. ఇవన్నీ తెలిసినా కూడా ఎవరు ఉంటారు కదా అక్కడక్కడ పాపం, అరే జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏదో కాబోతుందంట ఎట్లా అని కొంచెం ఇబ్బంది పడే వాళ్ళు, ఆలోచించే వాళ్ళు ఉంటారు కదా. వాళ్ళందరినీ కన్ఫ్యూజ్ చేయడానికి చేస్తున్న ప్రయత్నం ఫలించదు మూర్తి, గుర్తుపెట్టుకో.